కాశీలోని జ్ఞాన్వాపి మసీదు కిందలో ఏఎస్ఐ జరిపిన తవ్వకాల్లో ఆలయ శకలాలు బయటపడ్డాయని, లేకపోతే అవశేషాలు ఉన్నాయని, కాబట్టి ముస్లింలు దాన్ని తమకు అప్పగించాల్సిందేనని హిందువులకు కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ మాట్లాడటం బాధ్యతారాహిత్యం. నిజానికి 1991 ప్రార్థనా స్థలాల చట్టం అందరూ ఏకగ్రీవంగా ఆమోదించిన దాని ప్రకారం ప్రార్థనా స్థలాల్లో ఆగస్టు 15, 1947లో ఏ పరిస్థితి ఉందో దాన్ని ఆ యథాతథ స్థితిని కొనసాగించాలి. ఒక్క అయోధ్యకు మాత్రం మినహాయింపు ఇచ్చారు ఆ చట్టంలో. అయోధ్యలో ఎట్లాగో ఇప్పుడు రామాలయం కూడా మొన్న దాదాపు కేంద్ర అధికార కార్యక్రమంలాగా ప్రారంభమైంది, ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. బాబ్రీ మసీద్ విధ్వంసంతో లేకపోతే అయోధ్య ఆలయ నిర్మాణంతో మతపరమైన సమస్యలు, వివాదాలు సమసిపోతాయని ఆశించిన వాళ్ళు ఎంత పొరపాటు పడ్డారో ఇప్పుడు కాశీ మధుర గురించి చేస్తున్నటువంటి ఈ సరికొత్త వివాద సృష్టి స్పష్టం చేస్తుంది. నిజానికి సరిగ్గా ఆ వారం రోజుల్లోనే ఇది కూడా బయటికి రావటం, దీని మీద న్యాయస్థానాలు భిన్నమైన ఉత్తర్వులు ఇవ్వటం ఏమాత్రం ఆశ్చర్యకరం కాదు. అయోధ్య పహలి జాకీ హై కాశీ మధుర బాకీ హై అన్నది సంఘ పరివారం ఒక 30 ఏళ్ల కిందట ఇచ్చినటువంటి నినాదం. ఇప్పుడు అయోధ్య రామ మందిరాన్ని సరిగ్గా 2024 ఎన్నికలకు కొంచెం ముందు, నిజానికి నిర్మాణం పూర్తి కాకుండానే ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇంకా తర్వాత వరుసగా కాశీ మధుర ఇవైతే కూడా ఆగిపోతాయని ఏం లేదు. ఇంకా చాలా చోట్ల ఇలాంటి వివాదాలు రగిలించబడతాయి. ఎందుకోసం అంటే రాజకీయ ప్రయోజనాల కోసం, ప్రజల మధ్య భిన్న మతాలతో కూడినటువంటి ఈ దేశంలో మతపరమైనటువంటి అంశాల మీద మంటలు పుట్టించటం కోసం. ఇది ఈ దేశానికి ఏమాత్రం కూడా శ్రేయస్కరం కాదు. రాజ్యాంగంలో ఉన్న 25వ అధికరణం నుంచి 30వ అధికరణం వరకు కూడా మతంతో ప్రభుత్వానికి సంబంధం ఉండకూడదు, ఎవరికైనా మత స్వేచ్ఛ ఉండాలి, ఇలాంటి లౌకిక తత్వ అంశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. రాజ్యాంగం కూడా చెప్తూ ఉంది. కానీ దాన్నే బీజేపీ తన ఎదుగుదల కోసం ఆర్ఎస్ఎస్ బీజేపీ కలిసి ఒక క్రమ పద్ధతిలో పథకం ప్రకారం ఈ ఆలయాల సమస్యను తీసుకొని వచ్చారు వందల ఏళ్ల కిందట. అజ్ఞానపు అంధయుగంలో, ఆకలిలో, ఆవేశంలో, తెలియని తీవ్ర శక్తిలో నడిపిస్తే నడిచి మనుష్యులు అని అలాంటి దశలో చేసినటువంటివన్నీ కూడా ఇప్పుడు వాటి అన్నింటినీ తిరగదోడాలి. గుడి కింద ఏముంది, మసీద్ కింద ఏముంది అని తవ్వుకుంటూ పోతే ఎక్కడ ఏం బయటపడతాయో ఎవరు చెప్పలేరు. గతంలో కొన్ని ఘటనలు జరిగాయి నిస్సందేహంగా. అవి అంతెందుకు వైష్ణవ శైవ ఆలయాలు పరస్పరం ధ్వంసం చేసుకున్నాయి. అమరావతిలో, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అమరలింగేశ్వర ఆలయం కింద ఏముండేదో ఒకసారి వెళ్ళి తవ్వితే బౌద్ధారామాలు అవి బయటపడతాయి. చాలా ఉన్నాయి ఇట్లాంటి రాజులు గతంలో ఒకరి మీద ఒకరు యుద్ధాలు హిందూ రాజులు చేసుకున్నారు, ముస్లిం రాజులు చేసుకున్నారు.
ఆ తర్వాత ఆంగ్లేయులు వచ్చారు. ఈ కాలంలో అంతా జరిగిన వాటిని ఇప్పుడు తవ్వుకుంటూ గతం తాలూకు గాయాలను కెలుక్కుంటూ దేశ ప్రజల మధ్య స్పర్ధను పెంచటం కానీ, లేకపోతే కలహాలు కావేశాలు రగిలించటం కానీ ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. తవ్వకాలలో అది బయటపడింది, ఇది బయటపడింది అని ముందే కథనాలు వస్తాయి. అయోధ్యకు సంబంధించి కూడా ఈ ప్రహసనం అంతా జరిగింది, ఇప్పుడు ఇది అయింది. ఎవరు రాముడిని పూజించొద్దు, రామాలయానికి వెళ్ళొద్దు అని ఎవరు చెప్తారు? కానీ ఎటొచ్చి కూడా దాన్ని ఒక వివాద రాజకీయ అంశంగా చేయటమే ఇక్కడ సమస్య. ఒకటైతే కేంద్ర మంత్రి ప్రకటనతో స్పష్టమైపోతుంది. ఇప్పటి నుంచి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వివాదం తీసుకొని రావడానికే వీళ్ళు పూర్తిగా ఒక వ్యూహాత్మకంగానే ఆ పని చేయబోతున్నారు. కానీ న్యాయస్థానాల్లో ఉన్న విషయాలను న్యాయస్థానాలకు వదిలేయకుండా, న్యాయస్థానాలు తుది తీర్పులు ఇవ్వకుండా, అది కూడా అత్యున్నత న్యాయస్థానం వరకు వెళ్లకుండా కేవలం కేంద్ర మంత్రి అయినంత మాత్రాన మాకు అప్పగించండి అని చెప్పడం, మేము అయోధ్యతో కాదు ముందు నుంచి కూడా ఈ మూడు కూడా మా జాబితాలో ఉన్నాయని చెప్పడం, దీన్ని బట్టి బీజేపీ ప్రభుత్వం సంఘ పరివార ఉద్దేశాలు ఏంటో మనకు స్పష్టమవుతాయి. మన రాముడు మనకు తిరిగి వచ్చాడు అని నరేంద్ర మోదీ అయోధ్యలో మొన్న ప్రసంగిస్తే రామరాజ్యం వస్తుంది అని చెప్పి మోహన్ భగవత్ చెప్పారు. దీని సారాంశం ఏంటంటే మోడీ రాజ్యం, మోడీ రాజ్యం రామరాజ్యమా లేకపోతే అనేక సమస్యలతో కూడినటువంటి రాజ్యమా అన్నది ప్రజల జీవితానుభవంలోనే చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మత సామరస్యం దెబ్బతినకుండా మతాన్ని, ప్రభుత్వాన్ని, రాజకీయాలను విడదీసి లౌకిక మార్గంలో వెళ్ళిపోవటమే, ముందుకు వెళ్ళటమే భారతదేశానికి శ్రేయస్కరం. బుద్ధిశ ఆలోచన పరులు అందరూ కూడా, ప్రజాస్వామ్యం కోరే వాళ్ళందరూ కూడా ఆ దిశలో వాళ్ళు దృష్టి పెట్టాలి తప్ప ఆ మతము ఈ మతము చట్టపట్టాలు పట్టుకొని దేశస్థులందరూ నడవలెను, ఈ అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెను. గురజాడ సూక్తి మనకు ఆదర్శం.